Jungle. Audio Jungle. Audio Jungle.
నగరంలో కౌంటింగ్ సమయం దగ్గర పడటంతో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిపి రవికుమార్ ఐఆర్ ఆదేశాల మేరకు నగరంలో పలు ప్రాంతాలలో పోలీసులు తనిఖీలు. మేక సత్యబాబు, వెస్ట్ ఏసీపీ అన్నెపు నరసింహమూర్తి ఆధ్వర్యంలో బర్మా క్యాంపు ఏరియాలో కార్డన్ సర్చ్. పద్నాలుగు బైకులు, డెబ్బై వివిధ ఎంఎల్ కలిగిన యాభై ఐదు మంది బాటిల్స్, అనుమానిత వ్యక్తులను విచారణ.
ఎలక్షన్స్ కౌంటింగ్ దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ దృష్టిలో పెట్టుకుని, ఆ, వైజాగ్ జోన్ టూ పరిధిలో మూడు ప్రాంతాల్లో, ఆ, సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించినటువంటి కొన్ని ప్రాంతాల్లో కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. చోట్ల ఈ యొక్క లిక్కర్ బాటిల్స్, అదేవిధంగా లూజ్ పెట్రోల్ ఇది కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ, ఇది కంటిన్యూ.